Hi friends, how you all? Fifteenth August మనకు స్వాతంత్రం వచ్చిన రోజు. స్వాతంత్రం వచ్చి ఏడు దశాబ్దాలు గడుస్తున్నా కానీ ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది. నా దృష్టిలో అయితే మన దేశ ప్రజలకు ఇంకా నిజమైన స్వాతంత్రత రాలేదు. ఎందుకంటారా? బ్రిటిష్ వాళ్ళ నుంచి మనము పొందింది బ్రాహ్మణుల చేతికి వచ్చింది స్వాతంత్రత, కానీ దేశంలో ఉన్న తొంభై శాతం ఉన్నటువంటి పేద ప్రజలకు, ఈ బహుజనులకు స్వాతంత్రం రాలేదు. ఓన్లీ ఈ బ్రాహ్మణుల చేతుల్లోనే భారతదేశము నడుస్తున్నది. వారి చేతుల్లోనే, వారి చెప్పు చేతుల్లోనే వీరు నైంటీ పర్సెంట్ ఉన్న బహుజనులు బానిసలుగా బ్రతుకుతున్నారు. కానీ కులాల మతాల పేరుతోటి వారికి ఇంకా నిజమైన స్వాతంత్రం రాలేదని నా దృష్టిలో భావిస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా ఒకరి ప్రశ్నించుకోండి, మన దేశంలో స్వాతంత్రం వస్తే ఇన్ని అఘాయిత్యాలు స్త్రీలపై, స్త్రీ ఒక ఒంటరిగా అర్ధరాత్రి ఒక ఎనిమిది గంటలు పది గంటల సమయంలో వెళ్ళినా కానీ ఇప్పుడు రక్షణ లేకుండా అయిపోయింది. అది ఎక్కడ స్వాతంత్రం వచ్చినట్టు? స్వాతంత్రత లేదు. నువ్వు ఒక తప్పు చేసి నువ్వు న్యాయం కోసం పోరాడితే అరే ఎదుటివారి తప్పున్నా కానీ ఆయన అగ్రవర్ణులైనా కానీ వారికి శిక్ష పడతలేదంటే, నువ్వు అనుకున్నది రాజ్యాంగ పరంగా వారికి శిక్ష పడనట్టయితే అది నీకు స్వాతంత్రం ఎక్కడున్నది? నువ్వు కావాల్సిన హక్కులు నువ్వు ఎక్కడ కోరుకుంటున్నట్టు? నీకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? అది ఆలోచించాలి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇక బ్రాహ్మణ వర్గాలు, అగ్రవర్ణాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ఈ భారతదేశాన్ని ఏలుతున్నారు. ఉన్నత పదవుల్లో, న్యాయస్థానాల్లో పెద్ద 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 పొజిషన్లో వారే ఉండి దేశాన్ని ఆడిస్తున్నారు. కావున వారి వారి చెప్పు చేతుల్లో నడుస్తుంది. వారు ఏదంటే అది. వారి యొక్క హుకుం నడుస్తున్న కాలంలో మన బా బహుజనులకు ఎక్కడ నైంటీ పర్సెంట్ ఉన్న దేశ ప్రజలకు, పేద ప్రజలకు ఎక్కడ న్యాయం జరుగుతుంది, ఎక్కడ స్వాతంత్రత వచ్చిందని నేను ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఇంకా ఇదే జరుగుతుంది. పేద ప్రజలకు ఏదన్నా కనీస హక్కులు కూడా కోలుకోలేకపోతున్నాడు. ఏదన్నా ప్రశ్నిస్తే వాడిని కిందికి తొక్కేస్తారు కానీ వాడికి జరిగేటి న్యాయం జరగదు. నా దృష్టిలో మాత్రం ఈ బ్రిటిష్ వాళ్ళ చేతుల నుండి బ్రాహ్మణుల చేతిలోకి వచ్చాయనేది స్వాతంత్రం నా దృష్టిలో మన దేశ ప్రజలకు ఇంకా స్వాతంత్రం రాలేదు. రీసెంట్గా చూసుకుంటే స్త్రీలపై అత్యాచారాలు, ఈ ఆత్మహత్యలు, హత్యలు చేయడం అంటే అందరూ చూస్తుండగానే ఒకరిపై ఒకరి దౌర్జన్యం చేయడం, తెలిసి కూడా వారిని కొట్టడం, చంపడం ఇలాంటివి జరుగుతున్న తరుణంలో ఎవరికి స్వాతంత్రత లభించింది? స్వాతంత్రత దేశ ప్రజలకు ఇంకా రాలేదు. ఒక బ్రాహ్మణుల చేతుల్లోనే ఉన్నది. వారే సుప్రీంకోర్టులో, వారే పోలీసుల చట్టాలలో అన్నిట్లో ఏలుదూర్చి ఇదే అను వాళ్ళు అన్నదే న్యాయం, వాళ్ళు అన్న వారు అనుకున్న న్యాయం, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వారు చేసే పనులు, మతాలలో చిచ్చు పెట్టడం, ఇలాంటివి, కులాలు అసమానతలు, ఈ కుల వివక్షలు, అవమానాలు, చీత్కారాలు ఇవన్నీ ఉండంగా దేశ ప్రజలకు ఇంకెక్కడి స్వాతంత్రత ఉన్నది?
ఈ హెచ్చు తగ్గుల సమాజంలోని భారతదేశానికి ఇంకా స్వాతంత్రం రాలేదని నేను అంటాను. ఎందుకంటే ఎప్పుడైతే మన భారతదేశంలో ప్రజలు ఈక్వాలిటీగా సమానత్వంతో బ్రతుకుతారో అప్పుడే నిజమైన స్వాతంత్రత లభించినట్టు. ఇక్కడ మన దేశంలోని ఒక విద్య వైద్యంతో ఎప్పుడైతే బాగుపడుతుందో అప్పుడే నిజమైన స్వాతంత్రత వచ్చినట్టు. ఒక మనిషిని మనిషి చూసినప్పుడే నిజమైన స్వాతంత్రత వచ్చిందని నేను అంటాను. మానవత్వంతో మనిషిని ఎప్పుడైతే చూస్తాడో, కులకంపుతో కాకుండా మతకం మత మతం మత్తులో కాకుండా మనిషిని మనిషి చూసినప్పుడే నిజమైన స్వాతంత్రత వచ్చిందని నేను అంటాను. మన దేశంలోని ఇంకా నిజమైన స్వాతంత్రం రాలేదని నేను అంటాను. ఎందుకంటే ఏ ఒక్క పేద ప్రజలకు స్వాతంత్రం రాలేదు. ఫుట్పాత్ల పొంటి ఇంకా పడుకుంటూ వారి జీవనాలు జీవనాలు కొనసాగిస్తున్న వారు ఎంతమంది ఉన్నారు, ఎన్ని కోట్ల మంది ఉన్నారు రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లోని. వారు భారతదేశ ప్రజలే కదా, వారికి నిజమైన స్వాతంత్రత ఎక్కడ ఉన్నది? వారికి కనీసం ఒక గూడు లేదు, ఉండడానికి ఒక స్థలము లేదు. వారి సంచార జీవులాగా ఒక ఫుట్పాత్ పక్క పొంటి జీవనాన్ని కొనసాగిస్తూ బ్రతుకుతున్న జీవనాలు ఎన్ని, జీవితాలు ఎన్ని. ఇలా చూసుకుంటూ పోతే భారతదేశంలో ఉన్న ప్రజలకు ఎక్కువ మట్టుకున్నారు. ధనిక ప్రజలు ఎంత మట్టుకున్నారో పేద ప్రజలు ఒక డబ్బులు ఉన్నారు. కాకపోతే ఇంకా వారికి కనీస కూడు గూడు అనేటివి కనీస అవసరాలు లేవు వారికి. అందుకోసమే భారతదేశంలోని ప్రజలకు ఇంకా నిజమైన స్వాతంత్రం రాలేదు. వచ్చిందల్లా ఒక బ్రాహ్మణులకు మాత్రమే. ఈ దేశాన్ని ఏలుతుంది ఒక మూడు నాలుగు పర్సెంట్ ఉన్న బ్రాహ్మణులు మాత్రమే. బ్రాహ్మణులు అంటే ఆ బ్రాహ్మణిజంతో ఈ దేశ ప్రజలను మతం మతలు ముంచి మతాల మతలు చిచ్చు పెడుతూ కులాలను వారి సృష్టించి ఈ కులాలతోటి సమా సమాజంలోని ఈ అసమానతలు, ఒక కులం కంటే ఒక పెద్దది, ఈ కులం కంటే ఈ కులం పెద్దదని చెప్పి సమాజంలో ఇంత అసమానత్వం కూడా స్వాతంత్రత ఎక్కడ వచ్చినట్టు నేను అంటాను. నేను తక్కువ కులానికి చెందినవాడిని, నన్ను ఎవరన్నా కించపరిస్తే నేను భారత రాజ్యాంగం పరంగా నేను నేను చట్టాన్ని న్యాయం కావాలని కోరుతాను, వారిపై శిక్ష పడాలని కోరుతాను. కానీ అది జరుగుతుందా ఈ కాలంలో? వారికి ఏదో డబ్బులు ఇచ్చి ఆ కేసు కొట్టేసి బయటకు వస్తున్నాడు అంటే అక్కడ అక్కడ అనుకున్న హక్కు నేను కోల్పోతున్నా కాబట్టి నాకు ఎక్కడ స్వాతంత్రం వచ్చింది భారత రాజ్యాంగ పరంగా? మనకు రాజ్యాంగం వచ్చి డెబ్బై శతాబ్ద ఏడు శతాబ్దాలు గడిచినా ఇలాంటి పరిస్థితిలో ఉన్నామంటే ఇంకా స్వాతంత్రత ఎక్కడ వచ్చినట్టు? ఎంతమంది విదేశాలకు వలస వెళ్ళిపోతున్నారు భారతదేశంలోని కనీస వసతులు లేక, ఉద్యోగ అవకాశ అవకాశాలు లేక, కనీసం వారి జీవనాన్ని కొనసాగిస్తున్న కొనసాగించలేక ఎంతమంది వెళ్తున్నారు అంటే జీవనాధారం లేక. ఇవన్నీ చూసుకుంటే స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంది? భారతదేశ ప్రజలు వారు సంతోషంగా ఒక దేశానికి ఒక దేశాన్ని ప్రత్యేకంగా ఏర్పరచుకొని నిజంగా సంతోషంగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే పండుగ. కాకపోతే ఇప్పుడు స్వాతంత్ర దినోత్సవం వచ్చేసి ఒక జెండా వందనం రోజు వచ్చి జనగణమన పాడడం, ఆ బిస్కెట్లు పంచడం, చాక్లెట్లు పంచడం, అలాంటివి జరుగుతున్నాయి. కానీ సెల్యూట్ కొట్టి, కానీ మన దేశంలో ఇచ్చేసి నిజమైన స్వాతంత్రత ఇంకా ప్రజలకు రాలేదని నేను అంటాను. ఎప్పుడైతే మన దేశంలో ప్రజలు సమానత్వంగా మనిషిని మనిషి చూసినప్పుడే నిజమైన స్వాతంత్రత వచ్చిందని నేను అంటాను. ప్రతి ఒక్కరూ ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవాలి. కాకపోతే ప్రజలందరూ కలిసిమెలిసి సమానత్వంతో పాటించాలనేది నా ఉద్దేశం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో చూస్తున్న వారికి, ఈ వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. Thank you friends.